ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం BUSINESS NEWS చూద్దాం.
దేశంలోని ఏడు ప్రధాన నగరాల్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య ఆరు పాయింట్ ఐదు కోట్ల చదరపు అడుగుల కార్యాలయ స్థలాన్ని అమెరికా సంస్థలు అద్దెకు తీసుకున్నాయని స్థిరాస్తి సేవల సంస్థ జేఎల్ఎల్ ఇండియా వెల్లడించింది. ఇది మొత్తం ఆఫీసు స్థలం లీజింగ్లో ముప్పై మూడు శాతం వరకు ఉందని పేర్కొంది. ఢిల్లీ, ఎన్సీఆర్, ముంబై, చెన్నై, కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్, పూణే మార్కెట్లలో మొత్తం పంతొమ్మిది కోట్ల చదరపు అడుగుల స్థలం అద్దెకు వెళ్లింది. అర్హత గల సంస్థాగత ఇన్వెస్టర్లకు షేర్ల కేటాయింపు ద్వారా పునరుత్పాదక ఇంధన అభివృద్ధి పిఎస్యు ఇరెడా రెండు వేల కోట్లు సమీకరించింది. ఈ నెల ఐదు పది మధ్య చేపట్టిన క్విప్నకు దేశ విదేశీ ఇన్వెస్టర్ల నుంచి ప్రోత్సాహకర స్పందన లభించినట్లు కంపెనీ పేర్కొంది. బీమా రంగ సంస్థలు, వాణిజ్య బ్యాంకులు, విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు తదితర అర్హత గల సంస్థాగత కొనుగోలుదారులు ఆసక్తి చూపినట్లు వెల్లడించింది. ఇష్యూ ప్రాథమిక పరిమాణం పదిహేను వందల కోట్లు కాగా ఒకటి పాయింట్ మూడు రెట్లు అధికంగా రెండు వేల ఆరు కోట్ల విలువైన బిడ్స్ దాఖలైనట్లు తెలియజేసింది. అర్హత గల కొనుగోలుదారులకు ఈక్విటీ షేర్ల కేటాయింపునకు చేపట్టేందుకు బోర్డు అనుమతించినట్లు తెలియజేసింది. IT దిగ్గజం విప్రో ప్రమోటర్ల వాటాలో ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం చేతులు మారింది. స్టాక్ ఎక్స్చేంజీ దిగ్గజాలు బీఎస్ఈ, ఎన్ఎస్ఈ సమాచారం ప్రకారం ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం వాటాకు సమానమైన పద్దెనిమిది పాయింట్ సున్నా ఐదు కోట్ల ఈక్విటీ షేర్లను అజీం ప్రేమ్జీ ట్రస్ట్ విక్రయించింది. వీటికి షేరుకు రెండు వందల యాభై తొమ్మిది సగటు ధరలో ప్రమోటర్ గ్రూపునకు చెందిన ప్రజీం ట్రేడర్స్, జాస్ ట్రేడర్స్ కొనుగోలు చేశాయి. క్యాపిటల్ మార్కెట్ల నియంత్రణ సంస్థ సెబీ తాజాగా మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ పై మూడు లక్షల రూపాయల జరిమానా విధించింది. స్టాక్ బ్రోకర్ నిబంధనలు అతిక్రమించినందుకు విధించిన జరిమానాను నలభై ఐదు రోజుల్లోగా చెల్లించవలసిందిగా ఆదేశించింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి కాలంలో సెబీ నిర్దిష్ట పరిశోధన చేపట్టింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల రెండు వందల రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహారు వేల ఎనభై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల మూడు వందల యాభై రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర లక్ష పద్దెనిమిది వేల ముప్పై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం భారీ నష్టాలతో ముగిశాయి. సెన్సెక్స్ ఐదు వందల డెబ్బై మూడు పాయింట్ ఆరు పాయింట్లు క్షీణించి ఎనభై ఒక వేల నూట పద్దెనిమిది పాయింట్ ఆరు సున్నా వద్ద స్థిరపడింది. నిఫ్టీ యాభై కూడా నూట అరవై తొమ్మిది పాయింట్ ఆరు పాయింట్లు తగ్గి ఇరవై నాలుగు వేల ఏడు వందల పద్దెనిమిది పాయింట్ ఆరు వద్ద ముగిసింది. నిఫ్టీ మిడ్ క్యాప్ వంద, నిఫ్టీ స్మాల్ క్యాప్ వంద ఇండెక్స్లు వరుసగా సున్నా పాయింట్ రెండు నాలుగు శాతం, సున్నా పాయింట్ నాలుగు మూడు శాతం నష్టపోయాయి. సెన్సెక్స్ లోని ముప్పై షేర్లలో ఇరవై ఆరు షేర్లు నష్టాల్లో ముగిశాయి. Tech Mahindra, T C S, Sun Pharma, Maruti Suzuki మాత్రమే లాభపడ్డాయి.